Hi hello good morning. Friday vlog start చేశాను అనమాట. ఇంకా పొద్దున్న అయితే పూజ అయిపోయింది. మా ఫ్రంట్ కెమెరా బాగలేదు కదా, ఒక్కో సైడు లైటింగ్ని బట్టి ఒక్కో సైడ్ బాగా వస్తుంది, ఒక్కో సైడ్ బాగా రావట్లేదు. టైం అయితే 10:10 అయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినాలి. ఉగ్గాని చేశాను పొద్దునే. ఏం ఓపిక లేకుండా నిన్నంతా ఫుల్ బిజీగా ఉన్నాను, ఇంకా ఓపిక లేదు. కానీ మళ్ళీ ఇంకా బయట తెచ్చుకోవడం ఎందుకులే అని చెప్పి చేశాను, అలాగే ఓపిక చేసుకొని. ఇంకా మన kethan సార్ ఏం చేస్తున్నాడు, కార్తో ఆడుకుంటున్నాడు. సో ఇదే అనమాట స్టార్ట్ చేశాను. బియ్యం ప్యాకెట్ అయిపోయింది కదా, మొన్న వచ్చేటప్పుడు మా ఆడబిడ్డ వాళ్ళకి చెప్తే తీసుకొచ్చారనమాట. తెల్ల గోధుమ పిండి చిన్న ఈ మధ్య తినట్లేదు ఆశీర్వాద్, అదే కావాలంటున్నాడు, అందుకని 2 kgs తెమ్మన్నా రైస్ ప్యాకెట్. ఇంకా ఇది వచ్చేసి బొరుగుల మూట పెద్దది తెచ్చారు. ఇవి వచ్చేసి ఇంకా ఉషా పంపించింది అనమాట, ఊరు దగ్గర నుంచి వచ్చింది. తను ఎలక్షన్కి వెళ్ళింది, అక్కడే ఉండింది ఒక 2 వీక్స్. ఇది సేవు మన పానీపూరిలో వేస్తారు కదా అది అనమాట. సేవ్ ఒక ప్యాకెట్ పంపించింది. ఇంకా ఏమో ఉన్నాయి మిక్చర్, ఇవి ఏంటో చకోడీలు, చకోడీలు అంట జంతికలు. అడిగింది ఇంతకుముందు తిన్నాడు kethan లాస్ట్ టైం వాళ్ళు సంక్రాంతికి వెళ్ళినప్పుడు కూడా తెచ్చారనమాట. ఇవైతే మిల్ మేకరు చిన్న సైజు వాళ్ళకు అక్కడ దొరికాయని చెప్పి వాళ్ళకి ఎవరో తెచ్చారని ఇచ్చింది నాకు కొన్ని. ఇంకా జంతికలు అయితే kethan అప్పుడప్పుడు బాగానే తిన్నాడు, సంక్రాంతికి వెళ్ళినప్పుడు పట్టుకొచ్చింది చాలానే, అప్పుడు బాగానే తిన్నాడు. అందుకని చేద్దాం అక్క అని అనింది. సరేలే చేద్దాం అన్నాను, ప్రాసెస్ కనుక్కోమని చెప్పా. అది అలాగే అయిపోయిందనమాట. అది కారాలు చేస్తాం కదా, ఇది కావాలి కదా దీనికి చేసేది, అది లేదు నా దగ్గర, అందుకని అలాగే పోస్ట్ పోన్ చేస్తా ఉన్నా. తీసుకుందాం అనుకున్నా, మొన్న తీసుకున్నప్పుడు కూడా అలాగే వదిలేసా. బట్టలు ఉన్నాయి చైర్లో మడత పెట్టాలి. ఇంకా తిన్నాడు, కొంచెం తిన్నాడు, మిగిలిచ్చాడు. బెడ్షీట్లు టవళ్ళు అన్నీ. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయినారు కదా, ఇల్లంతా ఖాళీగా అయిపోయింది, బోసిపోయింది. ఉంటే టీవీ సౌండ్, కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుస్తా ఏదో ఒకటి గోల ఉండేది. ఇంకా మా విక్కీ అయితే అప్పుడప్పుడు అడిగేటోడు, ఏం టిఫిన్ చేస్తావు అత్త, ఏం వంట చేస్తున్నావు అత్త, ఏం కూర చేస్తున్నావు అత్త అని. అలా ఎలాగో అలా టైంపాస్ బాగానే అయ్యేది. అంటే కొంచెం అందరూ ఉన్నప్పుడు గోల అంటే బాగానే ఉంటుంది. కేతనే ఒక్కోసారి తనకు నచ్చింది ఇవ్వకపోతే ఎక్కువ ఏడుస్తాడు. ఆ టైంలో కొంచెం ఇరిటేటింగ్ అనిపించేది అంతే. అంటే వాళ్ళకి చెప్పినా వినరు, వీళ్ళు వినరు అలాగా. ఏ నాని చీమలు ఏమో పడేసినావు చూడు, ఎన్ని వచ్చినాయో, కుడతాయి. పక్కకు రా. బొమ్మలన్నీ కింద పడేసుకొని ఒక 10 నిమిషాలు ఆడుకున్నాడు అంతే. ఇంకా ఫ్రంట్ కెమెరా బాగా రావట్లే, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క సైడ్ బాగా వస్తాం, ఒక్కొక్క సైడ్ రావట్లేదు. నేనే పడేసిన రిమోట్. రిమోట్ అప్పుడప్పుడు నేను పడేస్తాంట, కానీ వీళ్ళు పిల్లలు వచ్చినప్పటి నుంచి ఇంకా చాలాసార్లు పడిపోయింది, లూజ్ అయిపోయింది. ఇది ఊడిపోతా ఉంటే దీనికి బ్యాండ్ వేసాను అనమాట.
చేస్తున్నా. తిను. నువ్వు చపాతీ తినమ్మా.
చెయ్యి చెయ్యి తింటా, నువ్వు చెయ్యి ఎట్లనో.
చేసిన తిను.
అట్లనేనా?
నేను చేసిన తిను.
సరే తినేసిన నేను కూడా తినేసిన. ఓకేనా? హ్యాపీ?
నేను తింటా.
నువ్వు తిను.
తిన్నా.
ఎట్లా అట్లా తిన్నావా?
తిన్నామ్మా.
ఓకే.
మరి నాన్నకు
నాన్నకు
పెద్ద
పెడదామా? నాన్న వచ్చినాక చేద్దాం.
నాన్న
ఎన్ని పెడతావు నాన్నకి?
మూడు మూడు పెట్ట.
ఎన్ని? 3 చపాతీలు పెడతావా? కర్రీ
కర్రీ పెట్ట.
ఏం కర్రీ చేస్తావు?
చికెన్ దోశ, మటన్ దోశ,
ఇంకా
ఇంకా మటన్ దోశ.
బఠానీనా? ఇంకా
ఇంకేం లేదు.
అంతేనా? ఇంక రావా నీకు?
నాకు రావు. నాకు వస్తాయి.
ఏమొస్తాయి?
నాకు చపాతి వస్తుంది. ఇంకో చపాతి వస్తుంది.
ఇంకా
ఇంకేమో
కర్రీస్ ఏం కర్రీస్ వస్తాయి? ఏనా మీద కూర్చుంటావా? చెప్పు.
అమ్మ నాకు కావాలమ్మా.
ఇద్దరు బావోళ్ళ వస్తారు, చెప్పిందిలే వస్తాంలేని. వాళ్ళుంటే ఏడుస్తావే, కొడతావు వాళ్ళను, తిడతావు, ఇయలేదని ఏడుస్తావు, ఫోన్ ఇలా టీవీ పెట్టలే అని, నీ బొమ్మలు లాక్కున్నారని ఏడుస్తావు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు? బాగా రాలే నాన్న, మన ఫోన్ చూడు నాన్న, నువ్వే కింద పడేసి ఎట్లా చేసినావు
అమ్మ బావ.
చూడు. రాలే, అస్సలు రాలే చూడు.
అమ్మ బావ.
చి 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 చి.
బావోళ్ళు వస్తారు.
అన్నం తింటావా? అన్నం ఏం తింటావు? ఏం కావాలా?
కాయలు.
ఆడంతా వేసినావు, చీమలెక్కినాయి బెడ్ మీదంతా.
నేను అడిగిన దానికి చెప్పు, అన్నం పెట్టనా?
వద్దు. వద్దు.
నిజం చెప్పు.
చెప్పిన.
ఏమని చెప్పినావు?
కథ చెప్పిన. కథ.
ఎవరికి ఎవరికి చెప్పినావు కథ?
నేను గుద్దుతా. అమ్మా.
ఎవరికి చెప్పినావు కథ?
అమ్మా.
చెప్పమ్మా.
చేసిన.
బర్డ్స్ బయట అరుస్తూ ఉన్నాయి, పక్షులు.
ఏమొస్తున్నాయి?
పక్షులు, బర్డ్స్.
పసి కొద్దాం.
పాపం కొట్టకూడదు.
నేను పసి కొట్టాల?
ఎవరిని?
నిన్నే.
ఎందుకు? నేనేమన్నా?
నన్ను తిట్టున్నావు.
నేను నిన్ను తిట్టినా?
నన్ను తిట్టున్నావు.
ఎప్పుడు? ఏమని తిట్టినా?
నన్ను తిట్టినావు.
ఏమని?
నిన్ను బయట ఇసి బయట ఇందులో.
ఎందుకో?
చిన్నేసా గోళాటలో.
అమ్మో, గోడ అవతలేస్తావా నన్ను? ఎందుకు నన్ను? అమ్మ పాపం కదా నాన్న.
భయం నాకు బయట.
అమ్మో, నాకు భయం లేదా? నీకుందా?
వాళ్ళు నేసి తక్కుతావు. వాళ్ళు ఇటు బాబు నేసి తక్కుతావు.
ఎవరు, నేనా?
ఆహా, ఇటు బాబుని తొక్కుతావు అంట.
ఎవరు తొక్కుతారు విక్కి బావను?
నువ్వే తొక్కుతావు.
నేనా? నేనెందుకు తొక్కుతా? నువ్వే మిందపడి తొక్కుతుంటావు వాళ్ళను.
నీ మిన్న తొక్కుతా.
ఏం బూతులు తిట్టినా నేను? నిన్నేమని తిట్టినా చెప్పు.
అమ్మ, నేను గుద్దుతా.
ఆ?
నేను గుద్దుతా.
నేను కూడా.
నేను బండితో గుద్దుతా.
నేను గుద్దలేనా నువ్వు గుద్దితే?
నువ్వు గుద్దకు.
ఏమో.
నేను గుద్దుతా.
ఏమో.
నేను బండి తీసుకుని తప్ప నేను గుద్దుతా.
బో.
నువ్వు అమ్మ అమ్మ వా వా వావు.
ఆగే ఉన్నా, చెప్పు.
నేను తీసుకున్నా.
ఆ? వద్దు నాన్న.
నాకు కావాలి.
అవి వద్దు.
అమ్మ కొలతమ్మా.
ఉం?
కొలతమ్మా.
ఇది కలాతవ్వ.
కాలపోయినా.
కారులో పోయిందా? నీకు చెప్పలే? చెప్పకుండా పోయిందా?
చెప్పుకున్నా.
పోనీలే, మళ్ళీ వస్తుందిలే. అవ్వకు అబ్బయింది కదా, కాలికి ఇంజక్షన్ వేయించుకొని వస్తుంది. అబ్బయింది కదా, నీకు తెలుసు కదా.
అమ్మ బావ నా కారు తీసుకుని దొంగపోయిన వాళ్ళు. అమ్మ
తీసుకెళ్ళినారు అనాలా.
అమ్మ బావ కారు దొంగని పోయినారు.
అట్లా అనద్దు, అనద్దు, తీసుకుపోయినారు లేదంటే తీసుకెళ్ళినారు అనాల.
అమ్మ వాళ్ళు కాచి నాకు తీసుకుని పోయినారు,
ఏం కారణం ఇది? అన్నీ ఉన్నాయి కదా నీ బొమ్మలన్నీ. నీ బొమ్మలన్నీ ఉన్నాయి, ఏం తీసుకోవాలి బావోళ్ళు? ఎందుకు తీసుకుపోతారు?
తీసుకున్నారు.
వాళ్ళు ఏమైనా చిన్నపిల్లలా నీలాగా బొమ్మలతో ఆడుకునేకి? వాళ్ళకి ఫోన్లు కావాలా, గేమ్లు ఆడుకుంటారు. ఆ బొమ్మలు ఏం చేసుకుంటారు?
అమ్మ నాకు నీళ్ళు
నీళ్ళు తాగుతావా? తెస్తాలే.
చేయమ్మా తాపమ్మా.
ఓకే నాన్న, తెస్తా, తీసుకొస్తా.
నాకు అది ఇష్టం,
ఏందది?
అది అది కావాలి.
ఎందుకు ఐస్ గడ్డ? తినకూడదు అది, చల్లగా ఉంటుంది, తినకూడదు. ఏంది నీకు ఇష్టమా అది?
నా పుల్లి
పుల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
అది చల్ల ఉంటున్నా. అమ్మ అది ఇడ్లీలో పెట్టినావు. అమ్మ అది ఇడ్లీలో పెట్టినావు, చల్ల ఉంది.
అవునవును.
నాది అది తప్పకుండా పలుతుంది, పెడితే తప్పకుండా పలుతుంది.
ఏం పగలదు.
పెడితే ఏం పలుతుంది? పల్లవు అదే అమ్మ తక్కే తిప్పితే కన్ను పోతాయమ్మా.
అవునా? నాకు తెలీదే.
అమ్మా అది ఇదిలో పడితే చల్ల ఉంటుందా?
అన్నం తింటావా అంటే ఎన్ని కథలు చెప్తున్నావో.
అన్న వద్దు వద్దు పండ,
నువ్వే తిను, ప్లేట్లో పెట్టిస్తా. తిన్నావు కదా.
వద్దు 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 పండ, వద్దు వద్దు పండమ్మా,
వద్దు వద్దు,
వద్దు పండు.
అర్థం కాలే. వద్దు వద్దు తర్వాత ఏంది?
అమ్మ తర్వాత వద్దు, రేపు సాయంత్రం పట్టాల.
రేపు సాయంత్రం తింటావా అన్నం? అట్లే కానిచ్చు.
రోజంతా Kethan ఇంకా అవ్వ కావాలి, ఆ బావోళ్ళు కావాలి, అత్త మామ అని అడుగుతూనే ఉన్నాడు. అలా ఏడుస్తా అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చెప్తా ఉంటే మళ్ళీ మామూలు అయిపోవడం అదనమాట. అలా కాసేపు ఉషా వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాము. మళ్ళీ అక్కడ నుంచి పార్క్ పార్క్ అంటుంటే అటు నుంచి అటే పార్క్ తీసుకెళ్ళి అక్కడ ఒక 40 minutes half an hour ఆడిపిచ్చేసుకొని ఇంటికి వచ్చాను అనమాట. సో ఇదే ఫ్రైడే వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye, take care, see you in next video.